పక్కన గతంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వం వచ్చాకే రాష్ట్రం మొత్తం అప్పుల పాలు అయిపోయిందని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. మరి ఎలా ఉంది సార్? అంటే గతంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వం మీద అప్పుల పాలు అయిపోయిందా, లేక జ చంద్రబాబే గా అప్పులు చేస్తున్నాడు ఎక్కువ అసలు?
ఆయన జగన్మోహన్ రెడ్డి గారు పది లక్షల కోట్ల అప్పు తయ ఏర్పాటు చేసి తను డబ్బులు ఇన్కమ్ ఏ విధంగా సంపాదించాలి, రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయాన్ని ఏ విధంగా ఇవ్వాలనేది మరి తెలుసుకోకుండా ఆ విధంగా పని చేయకుండా మరి పది లక్షలు ప్రభుత్వ అసలు వేలం పెట్టడం, డబ్బు తేవటం, ఉద్యోగస్తులకి ఒకటో తారీఖు కాకుండా పదో తారీఖు పదిహేనో తారీఖు జీతాలు ఇవ్వటం, అదేవిధంగా రైతులకి ఏదైనా ఇన్పుట్ సబ్సిడీ ఏమైనా ఇవ్వాలన్నా లేటుగా ఇవ్వటం, అలా కాలక్షేపం చేశాడు. ఇప్పుడు ఈయన ఈయన విధానం అలా లేదు. ఆదాయాన్ని ఎలా జనరేట్ చేయాలి, దాన్ని ఏ ఏ మరి జిఎస్టీ ఏ విధంగా వస్తుంది, ఎక్కడి నుంచి మనం డెవలప్. ఇప్పుడు పిఎం సూర్య గారు ఉంది, పిఎం సూర్య గారిని బాగా ఇంప్లిమెంట్ చేస్తున్నాడు. మిగతా రాష్ట్రాలు పోల్చుకుంటే ఈయన ఎక్కువ దాని మీద సోలార్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేశాడు. సోలార్ నిమిత్తం సెంట్రల్ గవర్నమెంట్ పెద్ద ఎత్తున ఫండ్ ఉంది. ఆ డ ఒక్కో వ్యక్తికి డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీ ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. దాన్ని మన రాష్ట్రానికి అందరినీ యాక్టివేట్ చేసి ఆ డెబ్బై ఎనిమిది వేల రూపాయలు సబ్సిడీ వచ్చేటట్టుగాను అందరూ సోలార్ పెట్టించుకునే విధంగాను ఆయన అందరినీ యాక్టివ్ చేస్తున్నారు. దానివల్ల ఏంటి, ప్రతి వ్యక్తి తన యొక్క ఆదాయాన్ని పెంచుకునేటట్టు సోలార్ ద్వారా అది జనరేట్ చేస్తూ ఉంటుంది, ఇంటి అవసరాన్ని తీరుస్తుంది, తర్వాత అదనంగా ఆదాయం వస్తుంది. అదేవిధంగా జిఎస్టీ కూడా గవర్నమెంట్కి వస్తుంది, దాని నుంచి ట్యాక్స్ వస్తుంది. పరిశ్రమలు తెస్తున్నాడు, రకరకాల పరిశ్రమలు. గూగుల్ సంస్థ మన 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 రాష్ట్రానికి వస్తాయింది. అలాంటి సాఫ్ట్వేర్ కంపెనీలు కొన్ని సుమారుగా డెబ్బై ఎనభై లక్షల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేయడం రెడీగా వస్తున్నారు. వాళ్ళు వచ్చి
అంటే ఏదైతే గూగుల్ డేటా సెంటర్ కానీ లేదా పెట్టుబడుల విషయంలో కానీ చంద్రబాబు డేటా చోరీ చేస్తున్నాడు, గతంలోనే జగన్మోహన్ హయాంలోనే మొత్తం వచ్చినాయని చెప్పి మాట్లాడుతున్నారు కదా మరి.
దీంట్లో పది పైసలు కూడా రాలే, పది వంతు కూడా రాలే. అక్కడ ఉన్న IT శాఖ మంత్రి అమర్నాథ్ పెడితే అసలు అతను మాట్లాడిన విధానం, కోడిగుడ్డు ఎమ్మనే తయారవుతుందా, కోడి గుడ్డు పెట్టాలా తర్వాత వస్తుంది అన్నాడు. అంటే అంటే వాళ్ళకి అని డెవలప్మెంట్, స్టేట్ డెవలప్మెంట్ వాళ్ళకి అవసరంలా. ప్రతి వ్యక్తికి మనం అకౌంట్లో డబ్బులు వేస్తున్నాం, అది చాలు. అప్పులు తెస్తున్నాం, దాంట్లో కొంత మనం కొట్టేస్తున్నాం, కొంత లాగేస్తున్నాం, ఇసుక ద్వారానో మద్యం ద్వారానో మద్యంలో వ్యాపారం చేద్దాం, దాని ద్వారా డబ్బు సంపాదించుకుందాం, నాలుగు రూపాయలు వాళ్ళకి ఇద్దాం, అకౌంట్లో వేద్దాం, అలా వాళ్ళ జనాల్ని మిస్ప్రైజ్ చేద్దాం, మళ్ళీ వచ్చేద్దాం అనే దీంట్లో వాళ్ళ కాన్సెప్ట్లో ముందుకెళ్ళారు. అది జనం గమనించారు కాబట్టి భగవంతుడి దయ వల్ల ఒక మంచి పరిపాలన వచ్చింది. దీన్ని ఇంకొక పది సంవత్సరాలు అట్టి పెడితే ప్రజలు ఎటువంటి కులాలకి లేకపోతే మతాలకి లేకపోతే ఎటువంటి డబ్బులకి, ఒకప్పుడు ఆ డబ్బులు వచ్చి ఈ డబ్బులు రాలేదు, ఈ డబ్బులు వచ్చి ఆ డబ్బులు, అలాంటి ఆలోచనల నుంచి పక్కకు జరిగి ఈ మనం ప్రతి ఒక్క వ్యక్తి పౌరుడు ఒక మంచి ఆలోచనతో ముందుకెళితే డెఫినెట్గా ఒక టెన్ ఇయర్స్లో ఆంధ్ర రాష్ట్రం నాకు తెలిసి ఇండియాలోనే ఫస్ట్ స్టేట్ అవుతుంది.